నమస్తే, నేను మీ అర్చన. రీసెంట్గా ramcharan మరియు ఉపాసన దంపతులు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉపాసన గారు ఉమెన్ ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ మాట్లాడుతూ ఇలా అన్నారు. ముందు కెరియర్లో బాగా సెటిల్ అవ్వాలి, తర్వాత పిల్లల్ని కనొచ్చు అనే మహిళలు తమ ఎగ్స్ని దాచుకోవాలని, ఆ తర్వాత ఫినాన్షియల్గా సెట్ అయ్యాక పిల్లల్ని ప్లాన్ చేసుకునే సమయంలో ఆ ఎగ్స్ వాళ్ళకి ఉపయోగపడతాయని, తాను కూడా అలాగే చేశానని ఉపాసన గారు చెప్పారు. అసలు ఎగ్ ఫ్రీజింగ్ అంటే ఏంటి, దానివల్ల నిజంగానే ఉపయోగాలున్నాయా, ఉపయోగాలతో పాటు ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, దీని సక్సెస్ రేట్ ఎంత అన్న విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్ళయ్యాక కూడా ఇంకా ఫినాన్షియల్గా బాగా సెటిల్ అయ్యాక మాత్రమే పిల్లల్ని ప్లాన్ చేసుకుందాం అని అనుకునే వాళ్ళకి ఈ మెథడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. 35 ఏళ్ళు దాటాక మహిళలలో విడుదలయ్యే అండం అంటే ఎగ్ యొక్క క్వాలిటీ తగ్గుతూ ఉంటుంది. అందుకని చాలామంది 35 ఏళ్లలోపు తమ యొక్క ఎగ్స్ని కలెక్ట్ చేసి ఫ్రీజ్ చేసి పెట్టుకొని తాము ఫ్యూచర్లో ఎప్పుడైతే పిల్లల్ని కనాలి అని అనుకుంటున్నారో ఆ సమయంలో స్పర్మ్తో కలిపి ఐవీఎఫ్ ప్రొసీజర్లో పిల్లల్ని కంటారు. దీన్నే ఎగ్ ఫ్రీజింగ్ అని అంటారు. దీనికి మరొక పేరు ఊసైట్ క్రయో ప్రిజర్వేషన్. ఈ ప్రొసీజర్ అంతా మొత్తం 3 ఫేసెస్లో జరుగుతుంది. మొదటి ఫేస్ని ఓవేరియన్ స్టిమ్యులేషన్ అంటారు. ఇందులో భాగంగా మహిళకి పీరియడ్స్ వచ్చాక సెకండ్ డే నుండి ఎగ్స్ కౌంటింగ్ పెరగడానికి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తారు. సెకండ్ ఫేజ్ని ఎగ్ రిట్రైవల్ అని అంటారు. ఈ ప్రాసెస్లో భాగంగా మనకి వెజీనా నుండి స్కాన్ చేస్తూ ఒక నీడిల్తో ఎగ్స్ని కలెక్ట్ చేస్తారు. ఇక థర్డ్ ఫేజ్ని ఎగ్ ఫ్రీజింగ్ అని అంటారు. దీంట్లో భాగంగా కలెక్ట్ చేసిన ఎగ్స్ని -196 డిగ్రీస్ ఉష్ణోగ్రత వద్ద లిక్విడ్ నైట్రోజన్లో ఫ్రీజ్ చేసి పెడతారు. ఈ ప్రాసెస్లో ఫ్రీజ్ చేసిన ఎగ్స్ని 10 సంవత్సరాల వరకు ఉపయోగించుకోవచ్చు. ఇందులోనే ఇంకొక మెథడ్ కూడా ఉంది. అదేంటి అంటే ఎంబ్రియో క్రయో ప్రిజర్వేషన్. ఇది కూడా సేమ్ ఊసైట్ క్రయో ప్రిజర్వేషన్ లాగానే, కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఏంటి అంటే పెళ్ళయ్యాక కపుల్ ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ స్పర్మ్ ఇంకా ఎగ్ని కలిపి ఫ్రీజ్ చేస్తారనమాట. దీన్నే ఎంబ్రియో క్రయో ప్రిజర్వేషన్ అని అంటారు.
ఈ ప్రొసీజర్లో కూడా సక్సెస్ రేట్ 100% అయితే ఏమీ లేదు. కాకపోతే ఒక డోనర్ అవసరం లేకుండా మన ఎగ్స్తోనే మనకి కావాల్సిన సమయంలో మనం ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవచ్చు.
ఇక సైడ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే ఎగ్స్ కౌంటింగ్ పెరగడానికి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తారని మాట్లాడుకున్నాం కదా, వాటి వల్ల వెయిట్ గెయిన్ అవుతాం. అలాగే పొత్తి కడుపు భాగంలో లోపల చాలా వరకు నీరు ఫామ్ అవుతుంది. మనకి వెజీనా నుండి నీడిల్ ద్వారా ఎగ్స్ని కలెక్ట్ చేస్తారు కాబట్టి ఆ ప్రాసెస్ అంతా అయ్యాక కూడా పెయిన్ చాలా రోజుల వరకు ఉంటుందని డాక్టర్స్ చెప్తున్నారు.
ఇక
సెలబ్రిటీలలో ramcharan మరియు ఉపాసన దంపతులు, ప్రియాంక చోప్రా, సానియా మీర్జా, ఏక్తా కపూర్ లాంటి వాళ్ళు కూడా ఈ ప్రొసీజర్ ద్వారానే పిల్లల్ని కన్నట్లుగా వారే పలు సందర్భాలలో తెలిపారు. ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.